ఎప్పుడైనా తెగిపోతే గురువు దగ్గరకు వచ్చి తీసుకోవాలా, లేదంటే ఎక్కడైనా బయట తీసుకున్నా?
మెడలో ఉన్నటువంటి మాలలు ఒకవేళ జారిపోయినా తెగిపోయినా పునః వాటిని అతికించుకొని కుట్టించుకొని మెడలో వేసుకోవచ్చు. జపమాల చేయి నుంచి జారి కింద పడితే ఆ జారి కింద పడ్డ మాలను తీసి తర్వాత శుద్ధి చేసిన తర్వాతనే జపం చేయాలి. శుద్ధి చేయడం ఎట్లా? శుద్ధి చేయడానికి ఒక పద్ధతి ఉన్నది. శుద్ధ జలము లోపల మాలను కడిగి సుగంధ ధూపములు చూయించి గంధపు కుంకుమల చేత ప్రతి పూసకు గంధం బొట్టు కుంకుమ బొట్టు అన్నిటికీ బొట్లు పెట్టాలి. పెట్టిన తర్వాత ఆ మాలను భగవతి పాదపద్మముల చెంత, లేదనినా శివలింగము దగ్గర, లేదంటే విష్ణుమూర్తి పాదాల దగ్గర పెట్టి ఆ మాలకు అష్టోత్తర పూజ చేయాలి. అక్షింతలతోనన్నా, తులసి దళాలతోనన్నా, బిల్వ దళాలతోనన్నా, పువ్వులతోన. ఏ దేవుని తాలూకు జపం చేస్తున్నావో ఆ దేవుని అష్టోత్తరాలతో మాలకు పూజ చేస్తే అది పూర్ణ చైతన్యం వైపు మళ్ళీ ప్రకాశం అవుతుంది, యథాతథంగా వాడవచ్చు. ఒకవేళ జపమాల జారి కింద పడితే ఇది విధి. జపమాల తెగిపోయిన తర్వాత మళ్ళీ దాన్ని అతికించుకొని జపం చేయకూడదు. జపమాల తెగడానికి నాలుగు ప్రధానమైన కారణాలు ఉన్నాయి. చేతిలో ఉండే జపమాల తెగిందంటే మరణ సంకేతం. చేతిలో ఉన్న జపమాల తెగిందంటే తనకేదన్నా గండం ఉందని లెక్క. చేతిలో ఉన్న జపమాల తగి తెగి పడిందంటే తన వంశంలో ఎవరికో ఏదో కీడు రాబోతుంది. చేతిలో ఉన్న జపమాల తెగి కింద పడిందంటే జీవితంలో మానవ శక్తికి మించిన ప్రమాదం ఏదో రాబోతుందని నాలుగు కారణాలు చెప్పారు. అప్పుడు ఏం చేయాలి? ఓ గాబర పడాల్సిన అవసరం లేదు. మీ గురుదేవులకు ఫోన్ చేసి, గురుదేవా నా జపమాల తెగిపోయింది అని ఆయన చెవిన నీ మాట పడగానే ఆయన ఆ మృత్యుబాధలను ఆపుతాడు, ఆ గండమును ఆపుతాడు, దాన్ని నివారిస్తాడు. ఏం భయపడాల్సిన అవసరం లేదు. తెగిపడడం అంటే ఏంటి? నీవు పరమ పవిత్రమైనటువంటి మంత్ర సాధనలో ఉన్నావు కాబట్టి ఆ మంత్రం నీకు సిగ్నల్ ఇస్తుంది, ఒరే ఏదో ప్రమాదం రాబోతుందిరా, మాల తెగిపడకపోతే నీకెట్లా తెలుస్తుంది? అది తెగిపడిందంటే నువ్వు గ్రహిస్తావు, ఓహో ఫలానా రోజు పరాశ్రీ స్వామివారు చెప్పిండ్రి, జపము చేయు సమయమునందు మాల తెగిపడితే అది ఇందుకు సంకేతమని ఆయన చెప్పాడు కాబట్టి వెంటనే స్వామిని సంప్రదిస్తే నా యొక్క ప్రమాదం నివారణం అవుతుందని మాల నిన్ను రక్షించినట్టు లెక్క, నిన్ను జాగ్రత్త చేస్తుంది అది. కంగారు పడకూడదు. అలా తెగిపడ్డ మాలను తీసుకెళ్ళి పారే గంగలో విసర్జనం చేయాలి. ఒకవేళ పారే నది మనకు సమీపంలో లేకపోతే ఏదన్నా పువ్వుల చెట్టు దగ్గర, తులసి కోట దగ్గర పెట్టాలి. అవి లేకపోతే రావి చెట్టు దగ్గర పెట్టాలి. ఇవేవి లేకపోతే ఏదన్నా దేవాలయంలో ఉండే చెట్ల దగ్గర పెట్టి రావాలి. నూతన మాల కొనుక్కొని గురువు చెప్పిన మంత్రమును పదకొండు సార్లు ఉచ్చరించి దాన్ని శుద్ధి చేసి యథాతథముగా జపంలో వాడవచ్చు, ఏ అభ్యంతరం లేదు. ఒక నిమిషం ఒక నిమిషం. మొన్న అడిగారు కదా, గురువు యొక్క ప్రాముఖ్యత మానవ జీవితంలో ఎంతవరకు ఉంటుంది, గురువు యొక్క ఆవశ్యకం ఏమిటి అని. గురువు తలుసుకుంటే పాడె మీద పడుకున్నను కూడా లేపిన చరిత్రలు ఉన్నాయి తెలుసా?
నిజమయ్యా, ఇది ట్రాష్ కాదు. పాడె మీద పడుకున్న వాడిని లేపడం ఏంటి స్వామి, వెర్రి కాకపోతే అని నువ్వు అనుకుంటావు. అక్కడ పడుకున్నవాడు మంత్ర సామ్రాజ్యంలో ఉండేటటువంటి అన్ని మెలకువలన్నింటిని అభ్యాసన చేసినవాడు. వాని శరీరం అంతా పూర్ణ చైతన్యంతో ఉండింది. గురువు గ్రహించాడు. గ్రహించి వీని లేపి చూపి వానితో మాట్లాడించినటువంటి ఘనత కూడా ఉంది. ఆ చరిత్ర జరిగింది ఎక్కడో తెలుసా? ఉత్తర భారతదేశంలో గోరఖ్పూర్. గోరఖ్పూర్ ఇది చాలామంది నమ్మరు, కానీ యథాతథంగా ఇది జరిగిన వాస్తవం. ఇంకొకటి, ఇప్పుడు ఆయన అడిగిన ప్రశ్నలో ధర్మం ఉంది. ఎవరికన్నా ఒకరికి ఇక్కడ దీక్షలు తీసుకున్న వాళ్ళకి ఆ సంఘటన జరిగితే అది వాస్తవానికి దానికే సంకేతం. అప్పుడు మీకంటూ ఒక గురువు ఉంటే ఆయన త్రికాల దర్శకత్వం కలిగిన వాడై త్రికాలముల యొక్క జ్ఞాన పరిపూర్ణం తెలిసిన వాడైతే రాబోయే గడియ, రాబోయే గటిక, రాబోయే కాలమును, రాబోయే సందర్భాన్ని, రాబోయే ధర్మాన్ని పసిగట్టి ఆ ధర్మమునకు అనుకూలమైనటువంటి శక్తిని ఆయన ప్రసరింపజేసి ఆయన్ని కాపాడుతాడు. గురువు ఉంటే, గురువు అనేవాడు నీ జీవితంలో ఉంటే. లేకపోతే నీ పరిస్థితి ఏంది? నిన్ను అడిగారు కదా గురువు ద్వారా మనకేం లాభం అని. మీరు ఊహించలేరు గురువు ద్వారా ఎన్ని లాభాలు ఉంటాయో. మీరు ఊహ కట్టలేరు, మీ ఊహకు అందది కూడా. చూడండి, ప్రతీది మీకు చెప్పి చేయాలంటే మా చేత కాదు. ప్రతిదీ మీకు ఎగ్జామినేషన్ లెవెల్స్లో ఎగ్జాంపుల్స్గా చెప్తూ ప్రతిదాన్ని ఉదాహరిస్తూ ప్రతిదాన్ని తెలియపరుస్తూ చెప్పాలంటే నీకు నాకు తేడా ఉండదు. గురు తెరగక, మర్మము తెలపక, మరుగు నెరపక, మూలము తెలపక, ఆ మార్మిక ధర్మాన్ని చెప్పకనే నీకు అన్ని శుభాలు చేస్తాడు గురువు. అందుకే ఆయన గురువు అయిండు. మీరేం కోరుకుంటారంటే ప్రతిదీ ప్రాక్టికాలిటీ, రియాలిటీ, ఓపెన్ కోరుకుంటారంటే ఇలా ఉండాలి, ఈయన చెప్పాలి, నేను వినాలి, ఆయన చెప్పినట్లనే అది జరగాలని మీరు కోరుకుంటారు. అలా జరిగితే మీరు మీరులా ఉంటారు, నేను మీలా ఉంటాను. నేను నాలా ఎందుకుంటాను, మీరు మీలా ఎందుకుంటారు? తేడానే ఉండదు కదా. అది అది గురువు యొక్క గొప్పతనం.
స్వామి, చిన్న సందేహం, ఇదే ప్రశ్న.
ఒక నిమిషం ఆగండి. గురువు అంటే మూడు మూడు లక్షణాలు ఉంటాయండి. గురువు అంటేనే మరుగు. గురువు యొక్క చూపులో, చేతలో, మాటలో, నడకలో, నడవడికలో డబల్ మీనింగ్ ఉంటుంది. సారీ, డబల్ మీనింగ్ కాదు, త్రిబుల్. ఆహాహా, త్రిబుల్ కూడా కాదు, ఫైబుల్. పంచ అర్థాలు ఉంటాయి గురువు యొక్క మాటలో, చూపులో, నడకలో. నీకు నీలా చెబుతూనే నీ మాటను వంద మందికి ఉపయోగపడేలాగా చెప్పుంటాడు. నీకును మెప్పి ఉంటుంది, అవతలలో కూడా మెప్పి ఉంటుంది. అది నీకు ఇచ్చే ప్రసాదం ద్వారా నువ్వు ఉద్ధరణ పొందిందని నువ్వు అనుకుంటావు, నీ సాటిస్ఫాక్షన్. బట్ నీ ప్రసాదం చేత ఓ పది మందికి ముక్తినిచ్చి ఉంటాను నాకు తెలుసు. అంటే గురువుని ఒక కోణంలో అర్థం చేసుకోవాలనుకోవడం అవివేకం. అర్థమైందా?